హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మటన్ బిర్యానీ చేస్తాను నా స్టైల్లో. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకండి. మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ టైం అయితే మటన్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా వస్తుందో కూడా తెలియదు, చేసినాక టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ఓకేనా? మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము మటన్ బిర్యానీకి కావాల్సిన సామాన్లు అన్నీ రెడీ చేశాను చూడండి. ఇప్పుడు ఒకటొకటి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు ఏంటంటే మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మటన్ ఎలా కలపాలో చూపిస్తాను మసాలాని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. చూస్తారు కదా మటన్ బిర్యానీకి. ఇప్పుడు ఏంటంటే మనం మటన్ బిర్యానీకి ఇలాంటి బౌన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు అయితే అందులో వేసుకోవాలి మొత్తం మటను. చూస్తారు కదా, ఈ విధంగా ఏంటంటే మనము వాటర్ లేకుండా ఈ విధంగా మటన్ అయితే ఒక బౌన్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కారం మనము తగినంత కారం అయితే వేసుకోవాలి, మరి ఎక్కువ కూడా కాదు. చూస్తారు కదా, ఒక మూడు స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాం మేము. ఇప్పుడు కొద్దిగా పసుపు, ధనియాల పొడి తగినంత, జీలకర్ర పొడి ఒక చెంచాడు, మటన్ మసాలా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు అన్ని గరం మసాలాలు, బిర్యానీకి సంబంధించిన మెయిన్ గరం మసాలా అనమాట ఇవన్నీ. ఇప్పుడైతే అందులో వేసుకుందాం, ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇది కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముందుగా కొద్దిగా సాజీర అయితే వేసుకోవాలి. చెక్కలు కొన్ని తగినంత, ఎక్కువ చాలామంది మసాలా తింటూ ఉంటారు, కొంచెం నార్మల్ మసాలా తింటూ ఉంటారు. మీకు తగినంత అయితే మసాలాలు అయితే వేసుకోవాలి. ఇవి వచ్చేసి మ ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మనకు లవంగాలు, ఇలాచీలు. ఇది వచ్చేసి మనకి స్టోన్ ఫ్లవర్ ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కువ బిర్యానీలో వాడతారు, ఎక్కువ కాదు కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి తగినంతనే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కస్తూరి మేతి కొద్దిగా వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు బిర్యానీ ఆకు ఒక ఐదారు వేసుకోండి. ఇది వచ్చేసి తోక మిరియాలు అనమాట, ఎక్కువ వేసుకోవద్దు మరి కారం కారం ఉంటుంది, కొన్ని తగినంత వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి టేస్టింగ్ సాల్ట్ అనమాట, కొంచెం లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
ఇప్పుడైతే కొంచెం అల్లం అయితే వేసుకోవాలి, పేస్ట్, అల్లం పేస్టు ఒక రెండు చెంచాలు అయితే అల్లం పేస్ట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం తగినంత ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. మనం కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ఉప్పు అనేది చూసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ సండే స్పెషల్గా అయితే మటన్ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, ఒక కప్పు పెరుగు. ఫ్రెండ్స్, కట్ చేసుకున్న మిరపకాయలు అనేది ఈ విధంగా మనము మధ్యలో ఇట్లా చీరుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా అయితే రెండు ఒక దగ్గరనే కట్ చేసినాను, రెండు నిమ్మకాయలు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే కొద్దిగా అయితే వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ రైస్ మీద కూడా కొంచెం అయితే వేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొద్దిగా అయితే వేస్తున్నాము. ఇప్పుడు నిమ్మకాయ అయితే వండుకోవాలి. ఇప్పుడైతే నిమ్మకాయ అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. ఒక రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాం మేము. ఇది చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఆనియన్ అనమాట. మేము ఆయిల్ అయితే ఇట్లా ఈ విధంగా అయితే ఫ్రై అయితే అంటే వేయించినాం అనమాట రెడ్గా. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, మెయిన్ టేస్ట్ వచ్చేది ఆనియన్తోనే. ఈ విధంగా నేను ఒక వచ్చి ఐదారు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్నాను. వేయించిన తర్వాత గింత అయింది, ఎక్కువ కూడా కాలేదు, కొంచెం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే మటన్ మొత్తం ఇట్లా మిక్స్ అయితే అంటే కలుపుకోవాలి. చూడండి, వీడియో అనేది చాలా లెంత్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది. చికెన్ బిర్యానీ కన్నా మటన్ బిర్యానీ చాలా టైం పడుతుంది కాబట్టి వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మసాలాలు అన్నీ వేసి ఈ విధంగా మనం మంచిగా కలుపుకుంటే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది. అలానే మన ఛానల్కి మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఈ ఆయిల్ వచ్చేసి ఏంటంటే మనం ఆనియన్ వేయించుకున్న ఆయిల్ అనమాట. వేసుకోవచ్చు ఇలా దా చూడండి, మొత్తం ఆయిల్ అయితే వేసేసినాము. ఆయిల్ కూడా మీరు తగినంత అయితే వేసుకోవాలి. కొందరు అయితే ఎక్కువ తింటారు, కొందరు అయితే తక్కువ తింటారు ఆయిల్ కూడా. మేమైతే మీడియం అయితే వేసుకుంటున్నాం ఆయిల్.
ఇప్పుడు ఆశీర్వాద్ నెయ్యి కొద్దిగా ఒక రెండు చెంచాలు లేదా ఒక చెంచా అయినా వేసుకోవచ్చు మీరు. మేమైతే ఒక చెంచాడు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాము టేస్ట్ కోసం. ఇప్పుడైతే ఆనియన్స్ వేయించుకున్న ఆనియన్స్ అయితే ఇందులో కొన్ని అంటే సగం అయితే వేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే రైస్ పైన కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక పది లేదా ఒక పదిహేను నిమిషాలు మంచిగా మటన్ నానబెట్టుకుంటే ఏంటంటే మసాలాతో బాగా టేస్ట్ వస్తుంది. ఆ టైంలో ఏం చేయాలంటే మనం రైస్ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత ఒకసారి మనం ఏంటంటే ఉప్పు ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేయొచ్చు. చూడండి, సరిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఉప్పు అనేది చూసుకోవాలి ఒకసారి, ఒకవేళ తక్కువ ఉన్నా కూడా మళ్ళీ వేసుకోవచ్చు మనము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రైస్ అనేది ఉడికించుకోవాలి. అది కూడా చూపిస్తాను వీడియో మొత్తము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం మటన్ అయితే కలిపేసినాము. ఇప్పుడు దాన్ని ఒక పది లేదా పదిహేను నిమిషాలు అయితే మనము మసాలాతో నానబెట్టుకోవాలి దాన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బియ్యం అయితే నానబెట్టుకున్నాను. నేనంటే ఒక హాఫ్ కిలో మటన్కి అయితే హాఫ్ కిలో కంటే ఎక్కువనే తీసుకున్నాను రైస్ అయితే బియ్యము. ఇప్పుడు దాంట్లో ఏంటంటే కొంచెము చూస్తారు కదా, సాజీర అనమాట. ఇది ఇట్లా సాజీర వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడైతే కొన్ని ఇలాచీలు చూస్తారు కదా, ఇలాచీలు అయితే వేస్తున్నాను. తర్వాత లవంగాలు, కొన్ని లవంగాలు, కొన్ని చెక్కలు అనమాట. ఇది వచ్చేసి మనకి బిర్యానీ ఆకు. ఇందాక మటన్ వేసినా కదా, ఇప్పుడు రైస్ కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అన్నం అనేది పలుకు మీద అయితే వండుకోవాలి ఫ్రెండ్స్. పలుకు మీద వండుకున్న తర్వాత అన్నం అనేది రైస్ ఈ ఈ మసాలాలు అయితే వేస్తే ఏంటంటే మనకి అన్నం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా అయితే అన్నం అయితే ఉడికించుకుంటున్నారు. మరీ మెత్తగా కూడా ఉడికించుకోవద్దు. చూడండి, పలుకు మీదనే వంపుకోవాలి. చూస్తారు కదా, ఎందుకంటే చాలామందికి అన్నం అనేది ఎలా కుక్ చేసుకోవాలో కూడా తెలియదు. నేనైతే చూపిస్తాను చూడండి. కొంచెం రైస్ అనేది కొంచెం మనకి ఇచ్చి పచ్చిగా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనం బిర్యానీ దమ్కేసేటప్పుడు అయితే మంచిగా రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను రైస్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను దాంట్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనం ముందుగానే మటన్ మొత్తం నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే రైస్ అనేది దీంట్లో అయితే వేయాలి. నేను ముందు అయితే మనము చుట్టుముట్టు అయితే మనం పిండి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనము మటన్ తీసుకున్నాం కాబట్టి ఉడకాలి మంచిగా దమ్కి కావాలంటే. ఇప్పుడైతే ఇప్పుడు ముందుగా అయితే కొంచెం ఉడక రైస్ అయితే వేసుకోవాలి.
చూస్తారు కదా, చూడండి ఫ్రెండ్స్, రైస్ మొత్తం ఇలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా అనుకోవాలి. నేనైతే రైస్ అయితే కొంచెం చూడండి పలుకు మీదనే వంపినాను. వేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి పైన. పోసుకున్న తర్వాత కొంచెం నెయ్యి, మళ్ళీ పైన నెయ్యి కూడా వేసుకోవాలి. నేనైతే చెంచాన్నర అయితే నెయ్యి అయితే వేస్తున్నాను, ఎందుకంటే అన్నం మంచిగా టేస్ట్ వస్తుంది, అన్నం కూడా పలుకు పలుకులాగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే దీనిపైన మనము కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఇదంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కలర్ ఉంటే పైన కలర్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే పెట్టుకోవచ్చు. మా దగ్గర కలర్ లేదు కాబట్టి నార్మల్గానే ఈ విధంగా అయితే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఆయిల్, నెయ్యి అయితే పైన అయితే వేసాను. ఇప్పుడైతే మనం దమ్కి అయితే పెట్టాలి బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత అనేది పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత మనం టైట్గా ఇట్లా ఒత్తి ఇట్లా పెడితే ఏంటంటే మనకి లోపల ఉన్న ఆవిరి అనేది బయటికి రాకుండా ఇట్లా ఒత్తితే మనకి సైడ్ల పొంటి పిండి అనేది ఈ విధంగా వస్తుంది. మళ్ళీ దీనిపైన ఏంటంటే బరువు కూడా పెట్టాలి. ఇప్పుడు నేను అంతా చూపిస్తా ప్రాసెస్. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడైతే మనం మటన్ దమ్ బిర్యానీ అయితే దమ్కి అయితే పెట్టినాను పొయ్యి మీద. బరువు కోసం ఏంటంటే నేను రెండు ఇటుకల ముక్కలు అయితే పెట్టినాను, ఎందుకంటే ఒకవేళ బాగా ఆవి అయిందంటే ఇది డక్కన అనేది లేచిపోతుంది. లేవకుంటే ఏంటంటే వెయిట్ పెట్టినాను. ఇప్పుడు ఒక మినిమం అయితే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. మరి ట్వంటీ మినిట్స్ అంటే లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తాను దమ్ బిర్యానీ రెడీ అయిన తర్వాత, ఓకేనా. మళ్ళీ ఒకసారి మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా అయితే మనము దమ్ బిర్యానీ అయిపోయి అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత తీసి చూద్దాము. చూసిరా ఫ్రెండ్స్, రైస్ కూడా భలే కుక్ అయింది మంచిగా. చూడండి వాసన అయితే గుమగుమలాడుతుంది. ఫస్ట్ అయితే పిండి అంతా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పిండి పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆవిరి అనేది బయటికి రాకుండా మంచిగా కుక్ అయితే అంటే మంచిగా ఉడికింది.
చూడండి, ఇవాళ సండే మా ఇంట్లో మటన్ బిర్యానీ. మీ ఇంట్లో కూడా ఏం వండుకురో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, చూద్దాం. ఇప్పుడైతే కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మటన్ బిర్యానీ రెడీ. ఇంట్లో చేసుకుంటే భలే టేస్ట్ వస్తుంది. చూడండి, మా ఇంట్లో ఇవాళ చేసుకున్నాం. నేనైతే సన్న బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అయితే తీసుకోలే. మా ఇంట్లో ఉన్న బియ్యంతోనే ఇలా బిర్యానీ అయితే చేసినాను. మటన్ దమ్ బిర్యానీ అనమాట ఇది. ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ. మళ్ళీ ఏమో దానికి పెరుగు చూసారా, పెరుగు కూడా రెడీ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. చూడండి, చూసారు కదా. వీడియో నచ్చితే మళ్ళీ ఒకసారి మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో చేసి మంచి వీడియో చేసుకొస్తాము ఫుడ్ గురించి. Bye friends.